షావుకారు జానకి గారు అలనాటి అందాల హీరోయిన్. నటనతో, అందంతో, అభినయంతో తెలుగు, తమిళం, మలయాళం సినిమాలను విజయాల బాట పట్టించి కోట్లాది ప్రేక్షకుల్ని సంపాదించి పెట్టుకున్న నటి. తొలి సినిమా పేరునే ఇంటి పేరుగా మార్చుకుని ఐదు తరాల ప్రేక్షకుల్ని అలరించి ఫైవ్ జీ జానకి గారుగా మారిపోయారు. సోషల్ మీడియాలో చాలా మంది షావుకారు జానకి గారి గురించి పోస్టులు పెడుతున్నారు. నిజంగా అదృష్టం అంటే ఆమెదే అని కామెంట్లు చేస్తున్నారు. ఇంకో తరాన్ని కూడా చూడాలని ప్రార్థిస్తున్నామంటున్నారు. అవన్నీ ఎందుకో తెలుసా? ఆమె తన ఐదు తరాల కుటుంబంతో హాయిగా ఆనందంగా ఉంటున్నారు. మనకి అనిపిస్తుంది కదా, అమ్మమ్మతో గడపాలి, నానమ్మతో ఉండాలి అని. మనలో ఎంతమందికి అలాంటి అవకాశం ఉందో తెలియదు, కానీ జానకి గారైతే తన ముని మనవరాళ్ళు, మనవళ్లతో కూడా ఉల్లాసంగా టైం స్పెండ్ చేస్తున్నారు. షావుకారు జానకి గారు పన్నెండు డిసెంబర్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో జన్మించారు. ఇప్పుడు ఆమె వయసు తొంభై మూడు సంవత్సరాలు. షావుకారు జానకి గారి కూతురు యజ్ఞం ప్రభ, యజ్ఞం ప్రభ కూతురు వైష్ణవి, వైష్ణవి కూతురు అతిథి, అతిథి కూతురు మేఘన. ఒకటి రెండు తరాలను చూడటమే కష్టంగా ఉన్న ఈ రోజుల్లో షావుకారు జానకి గారు ఇన్ని తరాలను చూడటం నిజంగా గొప్ప విషయం. ఇలాంటివి చాలా అరుదు కూడా. ఐదు తరాల పిల్లలతో టైం స్పెండ్ చేసే అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నారు జానకి గారు. వీళ్ళంతా కలిసి తాజాగా ఓ ట్రిప్లో దిగిన ఫోటో ఈ విధంగా పంచుకున్నారు. జానకి గారి కూతురు యజ్ఞప్రభ సామాజిక సేవా రంగంలో ఉన్నారు. యానిమల్ వెల్ఫేర్ యాక్టివిస్టుగా ఆమె సేవ చేస్తున్నారు. యజ్ఞప్రభ కూతురు అంటే జానకి మనవరాలు వైష్ణవి అమ్మమ్మ అడుగుజాడల్లో నడిచి సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టింది. తెలుగు, తమిళం, మలయాళం, కన్నడ సినిమాల్లో హీరోయిన్గా కూడా చేసింది. శుభ సంకల్పం, పరువు ప్రతిష్ట, అత్తింట్లో అద్దెమొగుడు, ప్రేమ వంటి సినిమాల్లో నటించింది. వైష్ణవికి అతిథి, మేఘన ఇద్దరు కుమార్తెలు. వైదిస్ కొలవరి కొలవరి అనే మ్యూజిక్తో ఊపు ఊపిన మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ వైష్ణవికి సోదరుడు. రజనీకాంత్ గారి భార్య లత స్వయాన వీరికి మేనత్త. షావుకారు జానకి అసలు పేరు టేకుమల్ల జానకి. తన తర్వాత చెల్లెలు కృష్ణకుమారి గారిని కూడా సినిమాల్లోకి తీసుకొచ్చారు జానకి గారు. వినూత్న వ్యక్తిత్వం ఆమెది. భర్తతో విడాకులు, పిల్లల బాధ్యత చూసుకోవడం వంటి ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని సినీ పరిశ్రమలోనూ, వ్యక్తిత్వంలోనూ, వ్యవహారంలోనూ గంభీరంగా ఉంటూ ఐదు తరాలకు సాక్షిగా నిలిచిన కళాశిఖరం జానకి గారు.